చదువంటే కేవలం నాలుగు గోడల మధ్య పుస్తకాలలో పరిమితం కాకుండా నిజ జీవితాన్ని దగ్గరగా అనుభవించాలని గౌతమ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ విద్యార్థులకు ఒక ప్రత్యేక అనుభవాన్ని కల్పించింది. అయితే శనివారం స్థానిక కూరగాయల మార్కెట్కు విద్యార్థులను తీసుకెళ్లి ఫీల్డ్ ట్రిప్ నిర్వహించింది. ఈ సందర్భంగా చిన్నారులు వ్యాపారులతో నేరుగా మాట్లాడారు. కూరగాయలు ఎలా పండుతాయి, వాటి సాగు, రవాణా విధానం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఆసక్తికరమైన ప్రశ్నలు అడిగారు. వ్యాపారులు కూడా ఓపిగ్గా వివరించడంతో విద్యార్థులు పాఠ్యపుస్తకాలకు మించి అనుభవాన్ని సొంతం చేసుకున్నారు. ఉపాధ్యాయులు కూరగాయల ఆరోగ్య ప్రయోజనాలపై పిల్లలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ బూర ఉమారమేష్ మాట్లాడుతూ, పుస్తకాల జ్ఞానం మాత్రమే కాకుండా వాటిని ఆచరణలో అన్వయించగలగడం విద్యార్థుల లక్ష్యం కావాలని, వ్యవసాయము, ఆహారం వంటి అంశాల పట్ల చిన్న వయసు నుంచే గౌరవం, అవగాహన పెంపొందించడమే మా ప్రధాన ఉద్దేశమని తెలిపారు. ఫీల్డ్ ట్రిప్లో పాఠశాల principal Harikishan, pre primary incharge Vijayalakshmi, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
Vegetable. Vegetable. Why should we eat vegetables? These are root vegetable. Root vegetable. Root vegetables grow underground. Okay, na? What is it? Potato. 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 Tomatoes. Tomatoes which color? Tomatoes which color? Red color. Tomato shape? Circle. Brinjal. What is it? No. Spinach. Spinach. Leafy vegetable. Leafy vegetable. What is this, Nana? Coriander. Coriander. It is leafy or leafy vegetable.
రెండు వందల యాభైకి రెండు బ్యాచ్, రెండు వందల యాభైకి రెండు బ్యాచ్.